Hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మొన్న ఇదైతే మొన్నటి వీడియో ఫ్రెండ్స్. మాకైతే మార్నింగ్ మార్నింగే వర్షం అయితే ఫుల్గా వచ్చేసింది. ఫైవ్ నుంచి ఇంకా వర్షం అయితే వదలలేదు, వస్తూనే ఉంది. ఇంకా మార్నింగ్ అయితే నేనైతే ఆల్రెడీ కర్రీ వండేసాను, వంకాయ బంగాళదుంప వండేసాను. ఇంకా చెల్లి మా తాతయ్య అయితే చేప అయితే తీసుకున్నారన్నమాట. ఇంకా వర్షాన్ని అయిన చేపలు అయితే తీసుకున్నారు. ఆయన దగ్గర బాగుంటాయి చేపలు అయితేని. ఇంకా చూడండి, గిన్నెలు కూడా తోమలేదు. వర్షం అయితే వచ్చేసి టిఫిన్ వేసాను. మార్నింగ్ అమ్మ పనికి వెళ్తుందని వంట అయితే చేస్తాను అనమాట. ఇంకా పనికి లేదని వెనకైతే వచ్చేసింది. అక్కడ అమ్మమ్మ తాతయ్య చూడండి చేప అయితే చేస్తున్నారు.
గిన్నెలు కూడా కడగలేదు మేమైతేని, ఇంకా వంట అయితే చేయలేదు, చెయ్యాలి.
చూసేద్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. చూడండి, వర్షం మార్నింగ్ కురుస్తుంది. టిఫిన్ చేసి గిన్నెలు గట్టా అక్కడ పెట్టాను. ఇంకా తోమడానికి అయితే లేదు ఫ్రెండ్స్. ఇంకా ఇంకా తాతయ్య నేను చేస్తాను చేప, నేను ఇంకా లోపల పని చేసుకుంటున్నానని తాతయ్య అయితే చేస్తానన్నారు. నేను చేస్తాను అంటే ఇగో చేస్తాను అనమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి మా ఇంటి దగ్గర అయితే గోంగూర చాలా గోంగూర ఉంది.
ఇంకా ముక్కలు గట్ట మనమైతే కోసుకోవాలి.
అందులో సగం కోసి ఇదిగోండి కోసాను. పొద్దునుంచి వర్షంలోనే కోసాను. కానీ ఇంకా గోర ఇంకా గోంగూర ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి అక్కడ మొత్తం గోంగూర, ఇదంతా గోంగూరే. ఇంకా అయితే ఇదిగోండి వస్తున్నాడు, చేపలు అయితే వేస్తున్నాడు ఫ్రెండ్స్.
ఇంకా వర్షం అయితే పడుతూనే ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా వర్షానికి అయితే చేపలు, వర్షంలో చేపల కూర మాది, చేపల కూర, చేపలు ఎలా ఉంటుందో చూసేయండి. ముందుగా గిన్నె పెట్టుకోవాలి చేపల దాకా అనేది. ఆయిల్ వేటెక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని అయితే ఫ్రై అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే చేపల కూర ఎలా చేస్తానో ఒకసారి ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియోస్ పెట్టి చాలా రోజులైతే అవుతుంది. షార్ట్ వీడియోస్ అయితే ఇంకా పెడుతున్నాను, ఫుల్ వీడియో అయితే పెట్టట్లేదు అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా పెట్టాను. ముందుగా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. తర్వాత ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసుకుని అయితే ముక్కలు అయితే క్లీన్ చేసుకోవాలి. కేజీ ఫ్రెండ్స్ అవి కేజీ అయితే ఇంకా అలా వచ్చాయి. మా పల్లెటూరు సైడ్ అయితే బాగా ఇస్తారు ఫిష్ అనేది. మీ సైడ్ కేజీ ఎంత ఉందో ఫిష్ నాకైతే కామెంట్ చేయండి. మాకైతే నూట యాభై రూపాయలకి అయితే ఇచ్చారనమాట కేజీ. బాగా వచ్చినాయి అన్నమాట. నేనైతే చికెన్ కర్రీ, మటను ఏమైనా వండినప్పుడు కల్లుప్పు అయితే వేస్తాను. కర్రీస్లో మాత్రం కల్లుప్పు వేస్తాను. ఫ్రైలో అయితే ఇంకా సాల్ట్ అయితే వేస్తాను. కల్లుప్పు వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎప్పుడైనా కల్లుప్పు వేసుకోవాలి. మీ ఇష్టం కల్లుప్పు అయితే కల్లుప్పు. అంటే ఈ ప్రాసెస్ అయినా చేయమంటలేదు, నేను ఎలా చేస్తాను చూడండి ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, అంతే తెలుసుకోవడం మాత్రమే. పసుపు వేసుకున్న తర్వాత మగ్గనివ్వాలి. నేనైతే ఇలా చేస్తాను ఫ్రెండ్స్. ఇలాగ మగ్గిపోయాయి కదా చూడండి. ఇప్పుడైతే ఇందులో మనం టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. నాకు చేపల కూరలో టమాటా వేయకపోతే నాకు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. టమాటా ఖచ్చితంగా వేయాల్సిందే. నేనైతే రెండు టమాటాలు, ఒక టమాటా అయితే ఉంచుతాను ప్రత్యేకంగా. ఏమో ఏ టైంలో చేపలు తీసుకుంటారో చేపలు వేయడానికి ఉంటుంది అన్నట్టుగా అయితే నేనైతే తీసుకుంటాను. ఇంక ఇక్కడైతే టమాటాలు చూడండి ఆయిలీ ఆయిలీగా పైకి అయితే వచ్చింది కదా. ఇక్కడ వచ్చిన తర్వాత మనం చేప ముక్కలు అయితే వేసేసుకోవాలి.
మొన్న నిన్న చెప్పలేదు నీకు.
నేనైతే చేప ముక్కలు తోక అయితే నాకు ఇష్టం ఉండదు, ముళ్ళు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడే నడుము ముక్క అయితే తింటాను, నాకైతే తలకాయ అయితే చాలా ఇష్టం.
సర్లే, ఓపెన్ అయ్యాక చెప్పండి. ఒకవేళ వస్తానంటే తలుపు ఏమేమి కావాలో అడుగుతున్నాడు వెళ్ళి చూడండి.
చూడండి, వేసిన తర్వాత చింతపండు నీళ్ళు అయితే వేయకూడదు, చింతపండు పులుపు వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం గట్టితోనూ తిప్పకుండా చేతులు మెదుపుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం అయితే వేసుకుని అయితే శనికల రాయి అంటారు ఫ్రెండ్స్. మేమైతే శనికల రాయి పత్తరముతో అయితే నూరుకుంటాం అన్నమాట. చూడండి, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా ఏదైనా చేస్తాను. ఇదైతే మా అమ్మ చిన్నప్పుడు రాయంట, శనికల రాయంట. మా అమ్మ చిన్నప్పుడు అయితే మా అమ్మమ్మ తీసుకుందంట, ఐదు రూపాయలు ఐదు రూపాయలకైతే కొన్నదంట ఈ రాయ. ఆ పత్రం అయితే అరిగిపోయింది, వేరేది అయితే తీసుకున్నాము పత్రం అయితే. మేము కూడా పుట్టేసాము, మాకు పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి. ఇంకా రాయి చూసారా ఎంత లోతు అయిపోయిందో, భలే ఉంది. ఇందులో అయితే నేను అప్పుడప్పుడు గారెల పిండి అయితే రుబ్బుతాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా గారెలు వేయాలంటే దీంట్లో రుబ్బితే భలే ఉంటుంది నిజంగా. పప్పు కూడా తొందరగా నలుగుతుంది. ఒకసారి మీకైతే వీడియో చూపి తీస్తాను మీకోసం, చూడండి ఒకసారి అయితే ఫ్రెండ్స్. భలే ఉంటుంది నిజంగా ఫ్రెండ్స్. నేను చాలాసార్లు మా మిక్సీ పోనప్పుడైతే నేను ఈ రాయిలోనే నూరి టిఫిన్ వేసేదాన్ని మా స్కూల్కి వెళ్ళే టైంలో, స్కూల్కి వెళ్ళేటప్పుడు. చిన్న ముద్దగా ఫ్రెష్గా నూరుకున్న కూరలు అయితే చాలా బాగుంటుంది. మిక్సీల కన్నా ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకునే కన్నా ఇలా న్యాచురల్గా వేసుకుంటేనే మన కర్రీ ఎంతలా వండినా ఫ్రెష్గా వేయడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్.
పచ్చేసి సరిపోద్ది.
చూడండి ఇలాగైతే మిస్ మసులుతుంది కదా, ఇంకా మసిలిన తర్వాత మనమైతే చుట్టూ ఇలాగైతే వేసేసుకోవాలి.
అది తెల్ల మచ్చ, తెల్ల మచ్చ.
ఇంకా సింపుల్ ఫ్రెండ్స్, నేను ఏమేను మసాలా ఏమేను ఫిష్ మసాలా కట్టి ఏమి వేయను ఫ్రెండ్స్.
తీ.
నేనైతే కొన్ని ధనియాల పొడి అయితే వేస్తాను కొంచెం, అంటే థిక్నెస్ రావడానికి. గ్రేవీ అయితే బాగుంటుంది, పులుసు అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా చేప మనకు టేస్ట్ బాగుంటుందని ఎలా తెలుస్తుంది చెప్పనా ఫ్రెండ్స్, మన చేపలు కడిగేటప్పుడు నూనెలాగా పైకి వస్తూ వస్తుంది, అప్పుడైతే చాలా బాగుంటుంది.